ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 100వ శ్లోకం, చివరిదైన 100వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, పరమేశ్వరుడైన శివుడు సకల దేవతలచే స్తుతింపదగిన వాడని, సకల దేవతల కంటే శివుడు గొప్ప మహాత్ముని గలవాడని చెప్తూ శంకరులు శివానందలహరి స్తోత్రాన్ని ముగించారు. స్తోత్రం అయితే విందాం. స్తోత్రేణాలమహం ప్రవచ్మి న మృషా దేవా విరించాదయః శృత్యానాం గణనా ప్రసంగ సమయే త్వామగ్రగణ్యం విదుః మాహాత్మ్యాగ్ర విచారణ ప్రకరణే ధానాతుషస్తోమనద్ధూతాస్త్వాం విదురుత్తమోత్తమ ఫలం శంభో భవసేవకాః. ఈ శ్లోకానికి పదవిభాగము ఏ విధంగా చేసుకోవాలంటే, స్తోత్రేణ అలం అహం ప్రవచ్మి న మృషా దేవాః విరించాదయః స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వాం అగ్రగణ్యం విదుః మహాత్మ్యాగ్ర విచారణ ప్రకరణే ధానాతుషస్తోమవత్ దూతః త్వాం విదుః ఉత్తమోత్తమ ఫలం శంభో భవస్సేవకాః. టీకా గురించి అయితే మనం విందాం. శంభో సుఖకారుడైన ఓ శివ, భవసేవకాః నీ భక్తులైన, విరించాదయ విరించ ప్లస్ ఆదయ బ్రహ్మ మొదలైన విరించ కమలాసన అని అమరము, దేవాహ దేవతలు, స్తుత్యానం స్తుతింపదగిన వారి యొక్క గణన ప్రసంగ సమయే లెక్క పెట్టదగిన వారి ప్రసక్తి వచ్చినప్పుడు త్వాము నిన్ను అగ్రగణ్యం మొదట లెక్కింపదగిన వానిగా విదుహు ఎరిగిరి తెలుసుకుంటున్నాను. మహాత్మ్య సృష్టి స్థితిలయ సామర్థ్యమును గురించిన అగ్ర విచారణ మొదటి చర్చను ప్రకరణే చేసేటప్పుడు భవసేవకాహ నీ సేవకులైన వారు ధానాదుషస్తోమవత్ సారములేని ధాన్యమునందరి పుట్టువలే దూతాహ ఎగురగొట్టబడిన వారలై త్వాము నిన్ను ఉత్తమోత్తమ ఫలం మిగుల సారమైన ధాన్యముగా విధు తెలుసుకుంటున్నారు. స్తోత్రేణ స్తుతి చేత అలం చాలును, అహం నేను, మృష అసత్యము, నా ప్రవచ్మి చెప్పను. తాత్పర్యం అయితే విందాం. దేవా, బ్రహ్మ మొదలైన 33 కోట్ల దేవతలను స్తోత్రం చేయుటకు అర్హులైన వారిని లెక్క పెట్టే సమయంలో నిన్ను మొదటి వానిగా లెక్క పెడుతున్నారు. సృష్టి స్థితులయ్యే రూపమైన మహాత్మ్యమును గూర్చి చర్చించేటప్పుడు ధాన్యమును ఎగురపోసేటప్పుడు ఓక అంతయు దూరంగా పోయేటట్లు ఆ దేవతలమంతా దూరమైపోయి స్థారమైన ధాన్యము వలె నిన్నే ఉత్తమోత్తమ ఫలముగా తెలుసుకుంటున్నారు. ఇది వట్టి స్తుతి పాఠం కాదు. నేను చెప్పినదంతా నిజంగా కొంచెం కూడా అసత్యం కాదు. మీ సేవకులైన వారు మహత్వమునందు అగ్రేసురులేశ్వరుని ఫలించే సందర్భంలో ఎగరపోసే సమయంలో దాన్ని పుట్టు సమూహములా ఎగరగొట్టబడిన వారే నిన్ను శేషించిన పరతత్వ స్వరూపమైన శ్రేష్టమైన ఫలంగా గుర్తింపగలిగారు. నీవు పరబ్రహ్మవు మహత్వమైన నీకన్నా అగ్రగణ్యులు లేరు. శంకర్ ఈశ్వరునికి ఇలా విన్నవించుకున్నారు. ఓ శంభు, నీపై అనురాగం కొద్దీ ఇన్ని విధాల నిన్ను స్తోత్రం చేశారు. ఇంతటితో చాలు, నేను నిజమే చెప్తున్నాను. దివ్య లక్షణాలు గల దేవతలు బ్రహ్మ మొదలైన వారు స్తుతింపదగిన వారు లెక్క పెట్టేటప్పుడు నిన్నే మొట్టమొదటి దైవంగా పరిగణిస్తారు. మహాత్యంలో మొదటి వారు ఎవరు అని విచారించే ప్రకరణలో వారందరు తత్పూర పట్టినప్పుడు ఊక పొట్టులా గాలికి కొట్టుకుని పోతారు. వారంతా నీ సేవకులు, ఉత్తమోత్తమ ఫలం నీవే అని వారు తెలుసుకున్నారు. ఇది పరమ సత్యం అని చెప్పి శివానంద స్తోత్రాన్ని శంకర్లు ముగించారు. స్తోత్రేణ అలం అనగా స్తోత్రం పరిపూర్ణమైందని సూచించబడింది. ఇందులో మహాత్యమును అనే మాట వచ్చింది. మహాత్యము గల వారే శివుడే గొప్పవాడని చెప్పారు. మహాత్యము అంటే ఏంటి? వ్యాఖ్యానం ఇలా చెప్పబడింది. మహాన్ ఆత్మ బుద్ధి ఏషాం తేషాం భావం తత్వం మహాత్మ్యం అంటే గొప్ప బుద్ధి కల వారి తత్వం మహాత్మ్యం అనగా సృష్టి స్థితి లయములను చేయగల సామర్థ్యము మహాత్మ్యం అనే పదాన్ని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా చెప్తూనే శుద్ధ చైతన్య స్వామి వివరించే సమస్త ప్రపంచ సృష్టి అధికారములు చేసే వానిగా ఉన్న నిర్వికారునిగా ఉండడం, శుభాశుభ కార్యాలను చేయించువాడిగా ఉన్న వైషమ్యము లేకుండా ఉండడం, బంధ మోక్షాది ఫలములను ఇచ్చేవాడుగా ఉన్న అసంగునిగా ఉండడం, ఉదాసీనుడిగా ఉండడం అన్నదే మహాత్యము. ఈ మహాత్యను ఒక్క పరమేశ్వరుని యందే వర్తిస్తాం. ఈశ్వరుని యందు ఆశ్రయించి ఉన్న పరమేశ్వరి శక్తి చేత అసంభవమైన ఈ మహాత్యము శంకరుని యందు సుసంభవమైనది. వందనార్హులైన దేవతలందరిలో మున్మందు వందనార్హుడు పరమశివుడు అని తేలినదట. సారాంశం దేవతలందరూ వందనార్హులేనని స్వామి చెప్తున్న శుద్ధ స్వామి వారు దేవతలందరూ ముఖ్యులు ఐదుగురని, వారు శివ, విష్ణు, రవి, గణేష, అంబికలని, శివ, విష్ణు, రవి, గణేశాంబిక పంచదేవత అని శాస్త్రం అని చెప్పారు. వీరిలో శివుడు అగ్రగణ్యుడు అనగా ప్రధాన దేవత. అయితే శివుడిని సేవిస్తే చాలు కదా, మిగిలిన దేవతలందరినీ పూజించడం ఎందుకనే ప్రశ్న వస్తుంది. దానికి జవాబుగా శుద్ధ చైతన్య స్వాములు ఏం చెప్తున్నారంటే, అసలు శివుడిని సేవించకపోయినా శివునికి వచ్చిన నష్టం ఏమీ లేదు. మనం మేలు కొరకే మనం శివుణ్ణి సేవించాలి. అలాగే ఆయన పరివార దేవతలను మనం సేవించాలి. మన ఇంటికి మంత్రి గారు వంటి ముఖ్యులు వస్తే మనము ఆ మంత్రి గారిని కాక వారితో వచ్చిన ఇతరులను సేవిస్తాం, గౌరవిస్తాం. ఇది లోక మర్యాద. అలాగే శివునితో పాటు ఇతర దేవతలను సేవించాలి. శంకర భగవత్పాదులు భారత భూమిలో పర్యటించిన సమయంలో ప్రజలంతా పంచాయతన పూజాపరాయణులుగా, స్నాన సంధ్యానిష్టాత్రములు చేసేవారుగా, వర్ణాశ్రమాచార నిరతులుగా, శుద్ధ ద్వైతాపరాయణులుగా మారారని శ్రీ విద్యారణ్య స్వామి రచించిన శంకర విజయం తెలుపుతుంది. మనం అందరము జగద్గురువులైన శంకర మతాయనులు కాబట్టి భగవత్పాదుల ఆశయాన్ని అనుసరిస్తూ శివకృష్ణ సమానంగా పూజిద్దాం, సకల శ్రేయస్సులను మనం చేసే సంధ్యావందనంలో శివాయ విష్ణు రూపాయ శివ రూపాయ విష్ణువి శివస్య హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివ యథా శివమయో విష్ణు ఏవం విష్ణుమయ శివ యథాంతరం న పశ్యామి తథామే స్వస్తి రాయుషి. శివుని రూపంలో విష్ణు, విష్ణు రూపంలో శివుడు ఉంటాడు. శివుని హృదయం విష్ణువు హృదయం, విష్ణుని హృదయం శివుడు. వారిద్దరికీ భేదం చూడరాదు. అప్పుడే ఆయుర్దాయము స్వస్తి కలుగుతుంది. ఆయుర్దాయము స్వస్తి కలుగుతుంది. ఈ పై విషయాన్ని సదా హృదయంలో నిలిపి శివకేశవుని సమానంగా పూజించి మేలు పొందాలి. ఇది శంకర సిద్ధాంతం. మనకు శివానందలహరి స్తోత్రాన్ని అందించిన శంకర్లు నమస్కరిద్దాం. శంకర్లకు మనము నమస్కరిద్దాం. శృతి స్మృతి పురాణాన మాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శృతులు స్మృతులు పురాణములు అనే వాని నిలయమైన వాడును, దయకు నిలయమైన వాడును, లోకమునకు మేలు కలిగించే వాడును ఆయన భగవంతుని సమానమైన శంకరాచార్యుల వారికి నమస్కరిస్తున్నాను. స్తోత్రం మన శ్లోకం విన్నాక ప్రతి లైన్కి అర్థమైతే మనము విందాం. స్తోత్రేణాలమహం ప్రవచ్మిన మృషాం. స్తోత్రేణ ప్లస్ అలం అనగా స్తోత్రము పూర్తయింది, పూర్తి అయిందని. అహం అనగా నేను, వృష అనగా అసత్యాన్ని, నా ప్రవచ్మి అనగా చెప్పను. ఇంతటితో స్తోత్రం ముగిసింది అని నేను అబద్ధం చెప్పను. తర్వాత దేవా విరించాదిహ శృత్యానాం గణనా ప్రసంగ సమయే త్వామగ్రగణ్యం విదుహు. దేవాహ విరించ ప్లస్ ఆదయ అనగా బ్రహ్మ మొదలైన దేవతలు స్తుత్యానం అనగా స్తోత్రం చేయదగిన వారి గణన, ప్రసంగ సమయం అనగా లెక్క పెట్టే సమయంలో, త్వాం అనగా నిన్ను అంటే ఈశ్వరుని, అగ్రగణ్యం అనగా మొదటి లెక్కింపవలసిన వాడిగా, విదుహ అనగా ఎరుగుదును. బ్రహ్మాది దేవతల స్తోత్రాలలో శివుడు అగ్రగణ్యుని గుర్తించారు. తర్వాతది మహాత్మాగ్ర విచారణ ప్రకరణే ధానాతుష స్తోమవత్ దూతాః. మహాత్మ్య ప్లస్ అగ్ర అంటే విచారణ ప్రకరణే అనగా సృష్టి స్థితి లయములు చేయగల మహాత్మ్యం గల వారిని గూర్చి విచారించేటప్పుడు ధానాశుత స్తోమవత్ అనగా స్తుత్య ధ్యానం యొక్క పుట్టుల అంటే ఎగురపోసినప్పుడు ధ్యానంలోని ఓకల దూతాహ అనగా గాలికి ఎగురుతారు, ఎగిరిపోతారు. మహాత్మ్యం గల వారిలో ఎవరు గొప్పవారు అని విచారించగా ఇతర దేవతలు తూర్పరా పోసినప్పుడు పొల్లు గింజలా ఎగిరిపోతారు, అంటే వారి లెక్కలోకి రారు. తర్వాతది త్వాం విదురత్తమోత్తమ ఫలం శంభో భవసేవకాహ. శంభో అనగా ఓ ఈశ్వర అని పిలుపు, భవత్ఫల సేవకాహ అంటే నీ సేవకులు అనగా బ్రహ్మాది దేవతలు నీ సేవకులు అయ్యారు. త్వాం అనగా నిన్ను, ఉత్తమ ప్లస్ ఉత్తమ ఫలం మంచి ఉత్తమమైన ఫలంగా, విదుహ అనగా వారు తెలుసుకున్నారు, నీవే శ్రేష్ఠుడని వారు గుర్తించారు. బ్రహ్మాదేవతలంతా నీ సేవకులు, వారు నిన్నే ఉత్తమ ఫలంగా గట్టి గింజగా తెలుసుకున్నారు కనుక ఈశ్వర నిన్నే నేను శరణు కోరుతున్నాను. ఈ విధంగా మనము 100వ శ్లోకం గురించి పూర్తి వివరణ అయితే విని ఉన్నాము. మొత్తం శివానంద లహరిలోని 100 శ్లోకాలు అయితే విని ఉన్నాము. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.